ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు చాలా స్పెషల్ అండి. ఎందుకంటారా, మనల్ని ఒక చిన్నోడు ఇన్వైట్ చేశాడు. అది కూడా ఉగాది పండుగ చేసుకుందాము, నేను నేర్పిస్తాను అని అంటూ. ఎవరు అనుకుంటున్నారా? పుష్పలో తగ్గేదేలే గుర్తొచ్చాడా? విమానం మూవీలో అమ్మో ఎంతో ఎమోషనల్ గా మైమరిపించేశాడు. నిజం చెప్పాలి అంటే థియేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఆ మూడ్లోనే ఉన్నామండి. ఎస్, ధ్రువన్ మనతో ఉన్నాడు. తను నన్ను ఇన్వైట్ చేశాడు. ఇంటికి ఇన్వైట్ చేసి ఉగాది పచ్చడి ఎలా నేర్పించాలి ఏంటి నాకు చెప్తా అన్నాడు. మరి వెళ్దామా? Let's go.
Hi అక్క.
హాయ్ నానా.
హాయ్, బాగున్నా.
ఎలా ఉన్నావు? ఓ super super. Happy Ugadi.
Thank you, same to you.
Thank you. ఏంటి మా కోసం ఏమి సెలబ్రేషన్స్?
ఫస్ట్ అవును, మీ అందరికీ ఉగాది పచ్చడి చేయడం వచ్చా? రాకపోతే ఈ వీడియో చూసి నేర్చేసుకోండి.
సో ధ్రువన్, ఫస్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ పూజ చేసే ముందు నాకు ఈ కంకణం కట్టండి.
ఓ, కంకణం కూడా రెడీ చేసుకున్నావా? Very good.
yes, మీకోసం ఎంత వెయిట్ చేసానో తెలుసా?
సారీ నాన్న, లేట్ అయిపోయింది, బాగా ట్రాఫిక్ ఉంది. వచ్చేద్దాం వచ్చేద్దాం అంటే బాగా అదిగో మా అఖిల్ అండ్ అర్జున్ ఉన్నారు, వాళ్ళే బాగా లేట్ చేశారు తెలుసా. సరే అయితే ఇప్పుడు ఏం చేయాలి?
ఓకే, ఫస్ట్ ఈ దీపాన్ని వెలిగించాలి.
ఓకే, వెలిగిస్తావా? నువ్వు రోజు పూజ చేస్తావా?
ఆల్రెడీ అయ్యప్ప మాల కూడా వేసుకున్నాం.
ఓ గ్రేట్. ఓకే, దీపం ముట్టించేసావు దేవుడికి. ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం.
ఓకే, ఏమేమి ఇంగ్రీడియంట్స్ తెచ్చావు నువ్వు మొత్తానికి?
చింతపండు, ఇంకా మిరియాల పొడి, ఇది వేప చెట్టు పువ్వులు, ఇది ఉప్పు, ఇది మామిడి పండు, ఇది బెల్లం.
మిరియాల పొడి, ఓకే, మామిడి కాయ, పండు కాదు కదా, కాయ కదా. ఓకే <laughs> యా.
ఫస్ట్ మనం దీన్ని ఈ బౌల్లోకి వేసుకుందాం.
ఓకే, అంటే మొత్తం వేసేస్తావా? మొత్తం కంటే కొంచెం కొంచెం వేద్దాము, ఇలా చేసేసి
ఓకే.
జ్యూసీ జ్యూసీ వేద్దాము. తీసుకో.
వావ్,
నేను పట్టుకుంటాను. దా. చింతపండు రసం పోస్తున్నావు.
ఎస్.
ఓకే, నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ ఈ బౌల్ తీసుకుందాం. ఈ బౌల్లో మనం ఈ కొన్ని తీసుకుని
వేప పువ్వుని తీసుకుంటున్నావా?
వేప పువ్వుని తీసుకుని
అచ్చా, అలా ఎందుకంటున్నావు? ఓహో, ఆ కొమ్మలు మొత్తం పోవడానికా? ఓకే ఓకే, నేను హెల్ప్ చేస్తాను అయితే నీకు, ఓకేనా? పట్టుకో.
దీంట్లోకి వేసేయండి.
ఓన్లీ ఫ్లవర్సే వేయాలా? ఓకే. ఎవరు నేర్పించారు నీకు ఈ టెక్నిక్?
మా మదర్.
మీ మదరా?
కొంచెం తీసుకుందాం.
ఓహో, సో ఓన్లీ వేప పువ్వు పువ్వులు మాత్రమే వెయ్యాలి, కొమ్మలు వేయకూడదు. చూడండి.
పడిపోతాయి కానీ మా మదర్కి అయితే చాలా ఒక్కటి కూడా పడకుండా వస్తుంది.
ఓకే బేటా, నో ప్రాబ్లం. ఓకే, వేసేసాము.
ఎస్.
నెక్స్ట్ ఏం చేయాలి? ఇదిగో ఈ మిరియాల పొడి ఏం చేయాలి? ఎంత తీసుకుందాం?
కొంచెం తీసుకుందాం.
పట్టుకో నువ్వు, కొంచెమే తీసుకో, కారం అవుతుంది. అప్పుడు అనాలి, మనమే తినాలి చేసుకొని ఇప్పుడు. ఓకే,
అయిపోయింది. ఇప్పుడేమో మామిడి పండు కట్ చేయాలి.
మామిడి పండు నేను పీల్ చేస్తాను. ఇప్పుడు నువ్వు చేసావనుకో, కోసుకుంటే మమ్మీ వస్తుంది వెనుక, నేను చేస్తా.
నెక్స్ట్ ఉప్పు వేద్దాం. కాలుతుంది కొంచెం.
ఇప్పుడు ఇంకా ఏమేమి ప్రాజెక్ట్స్ నడుస్తున్నాయి ధ్రువ నీకు?
నాకు ఇప్పుడు పుష్ప 2 అండ్ స్వయంభు.
ఓకే, ఏంటి పుష్ప 2లో ఎన్ని రోజులు ఉంటుంది ఆల్మోస్ట్ నీది?
ఏమో.
ఇంకా డేట్స్ అంటే తెలీదా?
అయిపోయింది. ఇప్పుడు బెల్లం వేస్తున్నా. స్మాష్ చేద్దాం.
స్మాష్ చేయాలా? ఓకే, మామిడి పీసెస్ అన్నీ వేసావు, మామిడి ముక్కలు మొత్తం వేసేసాడండి. ఓకే, దానిలో మిక్స్ చేయాలా ఇప్పుడు?
దీంట్లోకి ఇలా వేయాలి.
చింతపండు, వేప పువ్వు,
చింతపండు, వేప పువ్వు,
కారం కోసం మిరియాల పొడి, ఉప్పు,
మిరియాల పొడి, ఉప్పు, మామిడి పండు, మామిడికాయ, బెల్లం.
మామిడికాయ, బెల్లం. నీకు మామిడి పండు ఇష్టమా? ఓ, సీజన్ వచ్చేసింది, ఇంకా కుమ్మేస్తావా?
గట్టిగా.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలి? బాగా కలిపేసేయాలి దీన్ని. దీనిలో ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేద్దామా? ఓకే, సో మరి మమ్మీని పిలుద్దామా?
ఎస్.
ఎస్, మమ్మీని పిలవాలి మరి. Where is Dhruva mummy?
Comma
Okay Dhruva, ఏది మమ్మీ ఎక్కడ? అపర్ణ గారిని పిలుద్దాం.
కమింగ్.
ఓ కమింగ్. అపర్ణ గారు ప్లీజ్ కమ్. హలో, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
హ్యాపీ ఉగాది ముందుగా మీకు.
Thank you so much అండి మీకు కూడా.
Thank you, thank you so much. Okay, మీ అబ్బాయి మొత్తానికైతే అండి మా కోసం ఉగాది పచ్చడి ఎలా చేయాలి అనేది చూపించేస్తున్నాడు. ఇంగ్రీడియంట్స్ అయితే అన్ని వేసాము. వాటర్ ఎన్ని కావాలి నాన్న?
200 ml.
ఓ fine.
మా టూ మొత్తం అంతా 200 ml కదా.
వేసే చాలు, అది నిండకుండా.
ఓకే,
పైకి తేలుతున్నాయి.
ఇప్పుడు బెల్లం వేయాలి కదా, కొంచెం టేస్ట్.
వేసేసా.
మొత్తం వేసేద్దామా? స్వీట్ స్వీట్గా చేసుకుందామా అను?
స్వీట్.
ఎక్కువ స్వీట్ ఎక్కువైనా లైఫ్లో చాలా ఇబ్బందులు ఉంటాయి, షుగర్ వస్తుంది.
సరే ధ్రువ్, నాకు ఒకటి చెప్పు, ఇప్పుడు ఇవన్నీ వేసేసావు కదా, అసలు ఉగాది అంటే ఏంటో తెలుసా నీకు? ఏంటి?
మొత్తం అంటే ఇది అంటే ఇప్పుడు మనకి న్యూ ఇయర్ ఉంది. న్యూ ఇయర్ వాళ్ళు అది న్యూ ఇయర్. ఇది వచ్చే ఏప్రిల్ 9th కూడా ఉగాది కదా, అది కూడా మనకి అసలైన న్యూ ఇయర్.
ఓ
తెలుగు సంవత్సరం న్యూ ఇయర్ అంటారు.
అచ్చా, సో జనవరి 1 న్యూ ఇయర్ అండి, బట్ అది కాదు మనం జరుపుకోవాల్సింది. ధ్రువ్ చెప్పేది ఏంటి అని అంటే అసలు ఉగాది ఇదే మనకి న్యూ ఇయర్, దీన్ని మనం జరుపుకోవాలి ఫెస్టివల్ గా కదా. చిన్న బాబు చెప్తున్నాడు, మరి ఫాలో అవ్వండి. ఓకే నెక్స్ట్ ఇప్పుడు మరి ఏంటి ఇదంతా అయిపోయిందంటావా? రెడీ అయిపోయిందంటావా?
ఎస్, ఆల్మోస్ట్, కానీ కలపాలి కొంచెం. బెల్లం వేసాం కదా.
సరే, ఇప్పుడు నెక్స్ట్ నీ ప్రాజెక్ట్స్ ఏం జరుగుతున్నాయి?
నెక్స్ట్ ఇప్పుడు నా ప్రాజెక్ట్స్ పుష్ప 2, అలాగే స్వయంభు.
పుష్ప 2 స్వయంభూ. ఓకే, ఇంకా యాడ్స్ కానీ అలా ఏమైనా చేస్తూనే ఉంటావా?
అది శ్రీలంక కోసం మేము ఏప్రిల్ 7th to 12th వెళ్తున్నాం.
ఓహో ఓకే, అట్లా వెళ్తున్నావు అనమాట అయితే. కానీ నాకు చిన్న డౌట్ వచ్చింది ధ్రువ్, నేను పుష్ప 2 చూశాను కానీ నువ్వేనా అని నాకు చిన్న డౌట్ వచ్చింది. మొత్తం కర్లీ హెయిర్ చేశారు.
పుష్ప 2 ఇంకా రిలీజ్ అవ్వాలి కదా.
పుష్ప సారీ సారీ అబ్బా సారీ, పుష్ప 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 చూశాను కదా, అంత కర్లీ హెయిర్ ఉండేసరికి నువ్వేనా కాదని డౌట్ వచ్చింది. కానీ ఇప్పుడు నిన్ను దగ్గర నుంచి చూసిన తర్వాత అమ్మ నువ్వే అనిపిస్తుంది. ఈసారి గెటప్ ఎలా ఉండబోతుంది పుష్ప 2లో?
చెప్పకూడదు.
చెప్పకూడదా? అరే సీక్రెట్ ఏం కాదు చెప్పు. <laughs> చెప్పుడంటండి అస్సలు రివీల్ చేయలేదు చూసారా, మహా ముద్ర నలవీణ్ణి. ఓకే ధ్రువ్, ఇప్పుడు మనం టేస్ట్ చేద్దామా?
ఎస్,
ఓకే పట్టు, నువ్వు చిన్ని బాబు కాబట్టి.
చిన్న నుంచి పెద్ద.
దీని గురించి నన్ను చెప్పమంటారా?
మేడం మొత్తానికి మీ బాబు పద్ధతిగా ట్రెడిషనల్గా ఉగాదిని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలని బాగా నేర్పించారు. ఒక విధంగా చెప్పాలంటే that's really great. So మీరు చెప్పండి, అసలు ఉగాది మీరు ఎలా సెలబ్రేట్ అంటే ఎవ్రీ ఇయర్ ఎలా చేసుకుంటారు? ఈ ఇయర్ ఏమైనా కొత్తగా ఉందా?
ఉగాది పండుగ రోజున మనం 6 రకాల రుచుల్ని పరిచయం చేసుకుంటాము. నూతన సంవత్సరం రోజున అన్ని రకాల కష్టాలు, సుఖాలతో పాటు ఆనందాలు, సంతోషాలు ఎలాగైతే ఉంటాయో అన్ని రుచులు అలాగే ఉండాలని మనం దానికి ప్రతీకగా చేసుకునే ఈ పచ్చడిని మీకు నేను చెప్తానండి. తీయగా ఉండడం కోసం బెల్లం వాడతాము, మామిడి కాయను వాడతాము.
ఓకే.
అది పిందెలా ఉండడం వల్ల అది కొంచెం వగరుగా ఉంటుంది కాబట్టి వగరుని మనం వాడాలి ఆ పచ్చడిలో. అలాగే ఉప్పుని వాడాలి. అన్ని రకాల టేస్ట్లకి ఉప్పు అనేది చాలా మంచిది కాబట్టి దాన్ని ఉప్పుగా ఉంటుంది కాబట్టి వేస్తాము. అలాగే చేదు, అన్ని రకాల కష్టాలు ఎలాగైతే ఉంటాయో జీవితంలో మనకి వేపాకులో వచ్చే చేదు కూడా అంతే ఆరోగ్యానికి మంచిది కాబట్టి మనం చేదుకి చిహ్నంగా వేపాకును వేస్తాము. కారం, ప్రతి తీపిని మనం అన్ని ఆనందాలతో పోల్చుకుంటాం. కష్టాల్ని కొన్ని కొన్ని కారంగా ఉంటాయండి, అవి కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. అది ఎక్కువైనా తక్కువైనా ప్రమాదమే కాబట్టి కొంచెం కారంగా ఉండాలి కాబట్టి. అలాగే షడ్రుచుల్లో ఎలాగో వాడతామో అలాగే చింతపండు పులుపుకి చిహ్నంగా వాడతామండి. అన్నిటిని కలిపి మనము పచ్చడి చేస్తాము. సో ఇలా కష్టం, సుఖం, సంతోషం, ఆనందం, బాధ, దుఃఖం అన్ని కలిపి ఈ పచ్చడి మనకి చూపిస్తుందండి. ఇదే ప్రతీకగా మనం ఉగాది పచ్చడి చేసుకుంటాము.
Wow, claps your mom. <laughs> Wow, thank you, thank you, super, thank you Aparna garu, thank you so much.
mummy కోసం.
Anyways, ఇప్పుడు మీరు చెప్పారు, సో ఇలాంటి కష్ట నష్టాలు, లాభం అన్ని ఒకదాంతో ఒకటి వస్తుంది. ఇలాంటి చేదు అనుభవం ఎప్పుడన్నా ధ్రువ అంటే ఈ సర్కిల్లో, ఈ జోనర్లోకి వచ్చాక ఎదురైందా?
అంటే వస్తాయండి, వాటిని తట్టుకుని ముందుకెళ్తేనే కదండి మన లైఫ్ అనేది ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ మనకి అన్ని అనుభూతుల ద్వారా తెలుసుకోవాలి, అనుభవాల ద్వారా తెలుసుకోవాలి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది. ప్రతిరోజు మనం సిమిలర్ గా ఉండలేము. ప్రతిరోజు సంతోషంతోనే నిండిపోదు కదండి జీవితం. అలాగే మన జీవితాన్ని అలా ముందుకు సాగాలి అంటే కొన్ని కొన్ని ఒడిదుడుకులు తట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కొన్ని ఉంటాయి, కానీ వాటిని తట్టుకొని ముందుకెళ్తే లైఫ్ లో చాలా
అలా ఏదన్నా జరిగిందా? ఏదన్నా ఇన్సిడెంట్ ఉందా?
చాలా ఉంటాయండి. ఇండస్ట్రీ అంటే మీకు తెలియంది ఏమీ ఉండదు. మేము చిన్నప్పటి నుంచి ఆ సర్కిల్ మాకు లేదు, కానీ ధ్రువన్ చిన్నప్పటి నుంచి ఆ సర్కిల్ ఉండడం వల్ల, అంటే మాకు ప్రత్యేకంగా ఎవరు తెలిసిన వాళ్ళు ఇండస్ట్రీలో లేరు కాబట్టి కొన్ని ఎక్కువ నష్టాలు కష్టాలు ఉంటాయి కదండి ఆటోమేటిక్గా.
<laughs>
జీవితంలో అన్ని ముందుకు వెళ్ళాలి అంటే అవన్నీ సర్దుకుని పోవాలి.
ఓకే,
సో ఇప్పుడు కష్టం లేదు అని నేను చెప్పట్లేదండి. కష్టాన్ని తట్టుకుని ముందుకు నడిస్తేనే ఆ విజయం అనేది మనకి వస్తుందని నేను క్లియర్ గా చెప్పగలుగుతున్నాను.
ఎస్
చిన్న పెద్ద అనేది ఎవరికి ఉండదండి. పెద్ద చిన్న అందరికీ కామన్ గా ఉండే ప్రాబ్లమ్స్ ఇవి. సో వాటిని మనం రెక్టిఫై చేసుకుంటూ అలా ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోవాలంతే.
<laughs>
దాన్ని మనం పెయిన్ గా ఫీల్ అయితే అక్కడి నుంచి రిటర్న్ వచ్చేయాలి.
ఎస్. ధ్రువ, ఇప్పటి వరకు ఎన్ని ఇంటర్వ్యూస్ ఇచ్చి ఉంటావు నువ్వు?
ఎస్. ఒక 15.
15. Wow, 15 interviews ఇచ్చావు. ఓకే, ఇంతవరకు ఎన్ని మూవీస్ చేసావు నువ్వు?
35.
35 movies. Okay, నీకు బాగా నచ్చిన మూవీ?
విమానం.
విమానం.
పుష్ప 2.
పుష్ప 2. ఓకే, అంటే ఇప్పుడు రాబోయే పుష్ప 2. కానీ పుష్ప 1 లో ఎందుకు నీకు ఆ కర్లీ హెయిర్ కావాలని పెట్టారా అలా రోల్ కి? సో ఆ హెయిర్ వల్ల నీకు తెలియలేదు కదా నువ్వేనా కాదని ఒక చిన్న డైలమా ఉండే నాకు.
ఓకే.
<laughs> ఓకే ఫైన్, ఫస్ట్ తీసుకో నువ్వు చేసిన ఉగాది పచ్చడి పట్టుకో.
ఫస్ట్ టైం నేను చేశాను. ఎక్కువగా అయితే మమ్మీ నేను చేయలేదు.
బాగుంది.
భలే ఉంది.
బాగుందా? భలే ఉందా? అసలు ధృవానా మజాకనా కదా, సూపర్ చేశాడా. సో ఓకే, మరి మమ్మీకి పెడదామా?
ఎస్. బెల్లం వల్ల ఎక్కువ వచ్చింది తీపి దీంట్లో. ఎక్కువ వేసాం కాబట్టి బెల్లం.
బాగుంది కదా, మరి నాకు పెట్టవా?
చాలా బాగుంది.
పర్లేదు మా.
నిజంగా చాలా బాగుంది.
ఉన్న మామిడికాయ ముక్కలన్నీ నాకే పెట్టేశాడండి, అసలు సమస్య లేదు.
అవునా?
ఉమ్. చాలు చాలు.
చాలురా చాలురా.
ఉమ్. అయ్యో, అక్కడ మర్చిపోయాను. టవల్ అక్కడ మర్చిపోయాను.
చాలా బాగుంది. ఎలా ఉందంటావు?
సోఫాలో
సూపర్.
సూపర్, తగ్గేదేలే.
అది ఇచ్చేయండి. కొన్ని ఇచ్చేయండి.
తగ్గేదేలే, తగ్గేదేలే.
ఇక్కడ ఈ డైలాగ్ చూపించు. <laughs>